అందరికీ నమస్తే. భారతదేశ రాజకీయ చిత్రపటంలో కాషాయ రంగు వేగంగా విస్తరిస్తున్న సమయంలో ఒక కోట మాత్రం అజేయంగా నిలుస్తోంది: పశ్చిమ బెంగాల్. గత ఎన్నికలలో సర్వశక్తులు ఒడ్డినా భారతీయ జనతా పార్టీ ఆ కంచుకోటను బద్దలు కొట్టలేకపోయింది. కానీ ఇప్పుడు బీహార్ వంటి కీలక రాష్ట్రాల్లో విజయాల తర్వాత బీజేపీ తన మొత్తం దృష్టిని బెంగాల్ వైపు మళ్లించింది. ప్రధాని మోదీ, అమిత్ షాల వ్యూహాలకు పదును పెడుతోంది. ఈసారి లక్ష్యం స్పష్టంగా ఉంది. గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకూడదు. మరి బీజేపీ ఈసారి తన లక్ష్యాన్ని ఛేదిస్తుందా? మమతా బెనర్జీ యొక్క ఉక్కుపిడికిలి నుండి అధికారాన్ని లాక్కోగలదా? పశ్చిమ బెంగాల్ రాజకీయ కురుక్షేత్రంలో గెలుపోటములను నిర్దేశించే అంశాలు ఏవి? అన్నింటికన్నా ముఖ్యంగా లక్షలాదిగా ఉన్న బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు, నకిలీ ఓటర్ల సమస్యను బీజేపీ ఎలా అధిగమించబోతోంది? 2021 అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన 2024 లోక్సభ ఎన్నికలు బీజేపీకి చేదు అనుభవాన్నే మిగిల్చాయి. ముఖ్యంగా 2024 లోక్సభ ఎన్నికలలో 35 సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేసినా కేవలం 12 స్థానాలకే పరిమితం కావడం వారిని తీవ్ర నిరాశకు గురిచేసింది. తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ నాయకత్వంలో 29 స్థానాలను గెలుచుకుని తన ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించుకుంది. మరి ఇంత భారీ ప్రచారం, కేంద్ర నాయకుల పర్యటనలు ఉన్నప్పటికీ బీజేపీ ఎందుకు వెనుకబడింది? 1. మమతా బెనర్జీ ఇమేజ్. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కేవలం ఒక ముఖ్యమంత్రి కాదు, ఆమె ఒక శక్తి. బెంగాల్కి బేటీగా ఆమెకున్న ఇమేజ్, ప్రజలతో ఆమెకున్న ప్రత్యక్ష సంబంధం బీజేపీకి అతిపెద్ద అడ్డంకిగా మారింది. 2. సంక్షేమ పథకాల ప్రభావం. లక్ష్మీర్ భండార్, కన్యాశ్రీ వంటి తృణమూల్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ముఖ్యంగా మహిళా ఓటర్లను బలంగా ఆకట్టుకున్నాయి. ఈ పథకాలు క్షేత్రస్థాయిలో టీఎంసీకి బలమైన ఓటు బ్యాంకును నిర్మించాయి. 3. బయటి పార్టీగా ప్రచారం. బీజేపీని ఒక బయటి పార్టీగా, ఢిల్లీ పార్టీగా చిత్రీకరించడంలో తృణమూల్ కాంగ్రెస్ విజయవంతమయ్యింది. బెంగాలీ సంస్కృతి, అస్తిత్వం వంటి అంశాలను వారు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. 4. సరైన స్థానిక నాయకత్వం లేకపోవడం. రాష్ట్రవ్యాప్తంగా మమతా బెనర్జీని ఢీకొట్టగల బలమైన ఏకైక నాయకుడిని బీజేపీ ప్రొజెక్ట్ చెయ్యలేకపోయింది. ఇది కూడా వారి అవకాశాలను దెబ్బతీసింది. ఈ ఓటమి నుండి బీజేపీ కీలకమైన గుణపాఠాలు నేర్చుకుంది. పాత వ్యూహాలు బెంగాల్ గడ్డపై పనిచెయ్యవని గ్రహించింది. అందుకే ఈసారి సరికొత్త ప్రణాళికతో మరింత పకడ్బందీగా బరిలోకి దిగడానికి సిద్ధమవుతోంది. బీహార్లో గెలిచాం, మా తదుపరి లక్ష్యం బెంగాలే. ఇది బీజేపీ అగ్రనాయకత్వం నుండి వస్తున్న స్పష్టమైన సందేశం. ఈసారి వారి వ్యూహం బహుముఖంగా ఉంది. 1. ప్రాంతీయ బలాలపై దృష్టి.
గత ఎన్నికలలో బీజేపీకి మంచి ఫలితాలు వచ్చినా ఉత్తర బెంగాల్, జంగల్ మహల్ వంటి ప్రాంతాలలో పార్టీని మరింత బలోపేతం చెయ్యడంపై వారు దృష్టి సారించారు. ఈ ప్రాంతాలలో తమ పట్టును నిలుపుకుంటూ ఇతర ప్రాంతాలకు విస్తరించాలని చూస్తున్నారు. 2. మహిళలు, యువత లక్ష్యంగా. తృణమూల్ కాంగ్రెస్ సంక్షేమ పథకాల ద్వారా మహిళా ఓటర్లను ఆకట్టుకుంటున్న నేపథ్యంలో బీజేపీ కూడా మహిళలు, యువ ఓటర్లను లక్ష్యంగా చేసుకుని ప్రత్యేక ప్రచార కార్యక్రమాలను రూపొందిస్తోంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను వారిలోకి బలంగా తీసుకెళ్లాలని ప్రయత్నిస్తోంది. 3. టీఎంసీలో అసమ్మతిని వాడుకోవడం. తృణమూల్ కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు, నాయకుల మధ్య అసంతృప్తిని బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తోంది. టీఎంసీకి చెందిన 38 మంది ఎంపీలు తమతో టచ్లో ఉన్నారని బీజేపీ నేత మిథున్ చక్రవర్తి వంటివారు బహిరంగంగా ప్రకటించడం ఈ వ్యూహంలో భాగమే. శాంతి భద్రతల సమస్య. పశ్చిమ బెంగాల్లో ఎన్నికల అనంతర హింస, రాజకీయ హింస ఒక ప్రధాన సమస్య. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, జంగిల్ రాజ్ నడుస్తోందని ప్రచారం చేస్తూ తృణమూల్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం బీజేపీ వ్యూహంలో ఒక ముఖ్యమైన అంశం. ఈ కొత్త వ్యూహాలతో బీజేపీ ఆత్మవిశ్వాసంతో కనిపిస్తున్నప్పటికీ వారి మార్గం ముళ్లతో నిండి ఉంది. బెంగాల్లో అధికారాన్ని కైపట్టడం బీజేపీకి అంత సులభం కాదు. వారి ముందున్న సవాళ్లు అసాధారణమైనవి. మమతా బెనర్జీ, ఆమె బీజేపీకి అతిపెద్ద మరియు ఏకైక సవాళ్. ఆమె రాజకీయ చతురత, పోరాట పటిమ మరియు ప్రజలలో ఆమెకున్న ఆదరణను తక్కువ అంచనా వేయలేం. ఆమె ఇప్పటికీ బెంగాల్ రాజకీయాలకు కేంద్ర బిందువు. టీఎంసీ సంస్థాగత బలం. గ్రామస్థాయి నుండి రాష్ట్రస్థాయి వరకు తృణమూల్ కాంగ్రెస్కు బలమైన క్యాడర్ నెట్వర్క్ ఉంది. ప్రతి ఎన్నికలలో ఈ క్యాడర్ పోషించే పాత్ర చాలా కీలకం. ఈ వ్యవస్థను ఛేదించడం బీజేపీకి పెద్ద సవాళ్. వామపక్షాలు మరియు కాంగ్రెస్. రాష్ట్రంలో వామపక్షాలు, కాంగ్రెస్ బలహీనపడినప్పటికీ కొన్ని ప్రాంతాలలో వారికి ఇప్పటికీ చెప్పుకోదగిన ఓటు బ్యాంకు ఉంది. ఈ ఓట్లు చీలిపోవడం లేదా ఏకమవ్వడం అనేది బీజేపీ గెలుపోటములను ప్రభావితం చేస్తుంది. అయితే ఈ రాజకీయ సవాళ్లను మించి బీజేపీని వేధిస్తున్న అతిపెద్ద సమస్య మరొకటి ఉంది. అదే నకిలీ ఓటర్ల సమస్య. పశ్చిమ బెంగాల్ రాజకీయాలను దశాబ్దాలుగా ప్రభావితం చేస్తున్న తీవ్రమైన ఆరోపణ ఇది. బంగ్లాదేశ్ నుండి అక్రమంగా వలసవచ్చిన లక్షలాది మందికి ఓటు హక్కు కల్పించి తృణమూల్ కాంగ్రెస్ ఎన్నికలలో గెలుస్తోందని బీజేపీ మొదటి నుండి ఆరోపిస్తోంది. ఈ ఆరోపణలకు బలం చేకూరుస్తూ పశ్చిమ బెంగాల్ ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి రాష్ట్రంలో ఏకంగా 17 లక్షల నకిలీ ఓటర్లు ఉన్నారంటూ వారి జాబితాను ఎన్నికల సంఘానికి సమర్పించారు.
ఇది రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం రేపింది. ఒకే వ్యక్తికి బహుళ చోట్ల ఓట్లు ఉండటం, చనిపోయిన వారి పేర్లు జాబితాలో కొనసాగడం వంటి అనేక అంశాలను బీజేపీ ఎత్తిచూపుతోంది. మరోవైపు ఈ ఆరోపణలను ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్రంగా ఖండించారు. బీజేపీనే ఇతర రాష్ట్రాల నుండి నకిలీ ఓటర్లను చేర్పిస్తోందని ఆమె ఎదురుదాడి చేశారు. అయితే కేవలం ఓటరు కార్డు నంబర్లు ఒకేలా ఉన్నంత మాత్రాన నకిలీ ఓటర్లు ఉన్నట్లు కాదని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ సమస్యను ఎలా అధిగమించాలి? ఇది కేవలం రాజకీయ ఆరోపణలకే పరిమితం కాకుండా ప్రజాస్వామ్యానికే ఒక సవాల్. దీనిని పరిష్కరించడానికి పటిష్టమైన చర్యలు అవసరం. ఓటర్ల జాబితా ప్రక్షాళన. ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఆధార్ అనుసంధానం, బయోమెట్రిక్ వివరాల సేకరణ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఓటర్ల జాబితాను పూర్తిస్థాయిలో ప్రక్షాళన చెయ్యాలి. సరిహద్దు భద్రత. బంగ్లాదేశ్ నుండి అక్రమ వలసలను నిరోధించడానికి సరిహద్దు భద్రతను మరింత కట్టుదిట్టం చెయ్యాలి. పౌరసత్వ సవరణ చట్టం. బీజేపీ ఈ సమస్యకు పౌరసత్వ సవరణ చట్టాన్ని చూస్తోంది. అయితే బెంగాల్లో ఇది చాలా సున్నితమైన అంశం మరియు దీని అమలు రాజకీయంగా తీవ్ర పరిణామాలకు దారితీయవచ్చు. ఈ నకిలీ ఓటర్ల సమస్య రాబోయే ఎన్నికలలో అత్యంత కీలకమైన అంశంగా మారబోతోంది. దీనిని బీజేపీ ఎలా ఎదుర్కొంటుంది, తృణమూల్ ఎలా ప్రతిఘటిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. అయితే బెంగాల్కి బేటీగా మమతా బెనర్జీకి ఎంతటి ప్రజాదరణ ఉందో ఆమె ప్రభుత్వంపై అంతకంటే తీవ్రమైన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ బలహీనతలను ఆయుధాలుగా చేసుకుని బీజేపీ తన వ్యూహాలకు పదును పెడుతోంది. తృణమూల్ కాంగ్రెస్ను ఇరుకున పెట్టే ఆసక్తికరమైన అంశాలు ఇవే. 1. అంతులేని అవినీతి ఆరోపణలు. తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై అవినీతి మరకలు చెరిపేస్తే పోయేవి కావు. ఏ. SSC scam. ఇది టీఎంసీని జాతీయ స్థాయిలో తలదించుకునేలా చేసింది. మాజీ మంత్రి పార్థ చటర్జీ సన్నిహితురాలి ఇంట్లో దొరికిన కోట్ల రూపాయల నోట్ల కట్టల చిత్రాలు ప్రజల మనసుల్లో బలంగా నాటుకుపోయాయి. వేలాది మంది అర్హులైన అభ్యర్థుల భవిష్యత్తును నాశనం చేసి ఉద్యోగాలను అమ్ముకున్నారనే ఆరోపణలు ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను పెంచాయి. బి. పశువుల స్మగ్లింగ్ కుంభకోణం. బంగ్లాదేశ్ సరిహద్దుల గుండా జరిగే పశువుల స్మగ్లింగ్లో టీఎంసీకి చెందిన శక్తివంతమైన నాయకుడు అనుబ్రత మండల్ పాత్రపై సీబీఐ దర్యాప్తు చేస్తోంది. ఇది కేవలం అవినీతే కాకుండా జాతీయ భద్రతకు సంబంధించిన అంశం కూడా అని బీజేపీ ఆరోపిస్తోంది. సి. Cut money culture. ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల నుండి స్థానిక టీఎంసీ నాయకులు కమిషన్ వసూలు చేస్తున్నారనేది క్షేత్రస్థాయిలో ఉన్న మరో పెద్ద ఆరోపణ. ఇది సామాన్య ప్రజలను నేరుగా ప్రభావితం చేసే అంశం కావడంతో వారిలో అసంతృప్తిని పెంచుతోంది. 2. రాజకీయ హింస మరియు సిండికేట్ రాజ్. బెంగాల్లో శాంతిభద్రతల పరిస్థితి బీజేపీకి అతిపెద్ద ప్రచారాస్త్రం. ఎన్నికల అనంతర హింస. ముఖ్యంగా 2021 అసెంబ్లీ ఎన్నికల తరువాత బీజేపీ కార్యకర్తలపై జరిగిన దాడులు, హత్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి.
తమ కార్యకర్తలకు రక్షణ కల్పించడంలో మమతా ప్రభుత్వం విఫలమయ్యని, ప్రత్యర్థులను హింసతో అణచివేస్తోందని బీజేపీ నిరంతరం ఆరోపిస్తోంది. సి. సిండికేట్ రాజ్. నిర్మాణ రంగం నుండి చిన్న వ్యాపారాల వరకు ప్రతిదాంట్లో స్థానిక మాఫియా లేదా సిండికేట్లు చక్రం తిప్పుతాయని, వీరికి అధికార పార్టీ నాయకుల అండదండలు ఉంటాయని బెంగాల్లో ఒక బలమైన అభిప్రాయం ఉంది. ఈ సిండికేట్లు బలవంతపు వసూళ్లకు పాల్పడుతూ వ్యాపార వాతావరణాన్ని దెబ్బతీస్తున్నాయని విమర్శకులు. 3. మైనారిటీల బుజ్జగింపు రాజకీయాలు. ఇది బీజేపీ యొక్క సైద్ధాంతిక దాడికి కేంద్రబిందువు. మమతా బెనర్జీ ఒక వర్గాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం హిందువుల ప్రయోజనాలను పణంగా పెడుతున్నారని బీజేపీ బలంగా ప్రచారం చేస్తోంది. ఇమాములకు ప్రభుత్వ ఖజానా నుండి భత్యలు ఇవ్వడం, దుర్గాపూజ నిమజ్జనంపై గతంలోని సంఘటనలను వారు ఉదాహరణలుగా చూపుతున్నారు. ఈ ప్రచారం రాష్ట్రంలో మతపరమైన ధ్రువణాన్ని పెంచుతోంది. 4. పారిశ్రామికంగా వెనుకబాటు. ఒకప్పుడు దేశానికి పారిశ్రామిక రాజధానిగా ఉన్న బెంగాల్ ఇప్పుడు పెట్టుబడుల కోసం ఎదురుచూస్తోందని బీజేపీ విమర్శిస్తోంది. సింగూర్లో టాటా నానో ఫ్యాక్టరీని వ్యతిరేకించి అధికారంలోకి వచ్చిన మమత ఆ తరువాత రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలను ఆకర్షించడంలో విఫలమయ్యారని, దీనివల్ల యువతకు ఉపాధి అవకాశాలు కొరవడ్డాయని వారు ఆరోపిస్తున్నారు. ఈ ప్రతికూల అంశాలు బీజేపీకి అవకాశాలుగా కనిపిస్తున్నాయి. అవినీతి, హింస, బుజ్జగింపు రాజకీయాలపై ప్రజలలో ఉన్న అసంతృప్తిని ఓట్లుగా మలుచుకోవాలని వారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. బెంగాల్ రాజకీయాలు ఒక కీలకమైన కూడలిలో ఉన్నాయి. ఒకవైపు తన సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలని చూస్తున్న మమతా బెనర్జీ యొక్క తృణమూల్ కాంగ్రెస్, మరోవైపు దేశవ్యాప్తంగా తన ఆధిపత్యాన్ని విస్తరించాలనే పట్టుదలతో ఉన్న నరేంద్ర మోదీ, అమిత్ షాల భారతీయ జనతా పార్టీ. బీజేపీ తన కొత్త వ్యూహాలతో పాత పొరపాట్లను సరిదిద్దుకుని ముందుకు సాగుతోంది. అయితే మమతా బెనర్జీ రూపంలో ఉన్న బలమైన ప్రాంతీయ శక్తిని, క్షేత్రస్థాయిలో టీఎంసీకి ఉన్న పట్టును మరియు నకిలీ ఓటర్ల వంటి క్లిష్టమైన సమస్యలను అధిగమించడం వారికి పెను సవాల్. రాబోయే రోజుల్లో బెంగాల్ రాజకీయాలు మరింత వేడెక్కనున్నాయి. ఇది కేవలం రెండు పార్టీల మధ్య పోరాటం కాదు. ఇది ప్రాంతీయ అస్తిత్వం మరియు జాతీయ ఆకాంక్షల మధ్య పోరాటం. ఇది సంక్షేమ రాజకీయాలు మరియు అభివృద్ధి రాజకీయాల మధ్య పోరాటం. చివరిగా ఒకటే ప్రశ్న మిగిలి ఉంది. బెంగాల్ గడ్డపై కమలం పూర్తిగా వికసిస్తుందా, లేక తృణమూల్ యొక్క వేళ్లు మరింత బలంగా పాతుకుపోయాయని నిరూపించుకుంటోందా? ఈ ప్రశ్నకు సమాధానం పశ్చిమ బెంగాల్ భవిష్యత్తును మాత్రమే కాదు, దేశ రాజకీయ భవిష్యత్తును కూడా నిర్దేశించబోతోంది. ఈ రాజకీయ చదరంగంలో అంతిమ విజయం ఎవరిని వరిస్తుందని మీరు భావిస్తున్నారు? మీ అమూల్యమైన అభిప్రాయాలను, విశ్లేషణను కింద కామెంట్స్ విభాగంలో మాతో పంచుకోండి. మీ ఆలోచనలు ఈ చర్చను మరింత ముందుకు తీసుకువెళతాయి. మనం మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.